Hello, hi, అందరికి నమస్కారం. ప్రతి ఒక్కరికి ఇలా మా Ghani ఈవెంట్కి వచ్చిన నమస్తే నమస్తే. ఆగండి రా. Thank you, thank you, thank you, thank you, please. ఈరోజు మన ఈవెంట్కి వచ్చిన గెస్ట్ ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks. ఇక్కడ చూడడానికి చాలామంది గెస్ట్లో ఉన్నారు, కానీ వీళ్ళందరూ మా సినిమాలో కాస్ట్ అండ్ క్రూ. ఇంతమంది ఉన్నారు మా సినిమాలో. ఇవాళ అసలు ఎక్కడ మొదలు పెట్టాలో తెలీదు. 3 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన సినిమా ఈరోజు ఆఖరికి ఇంకొక 48 గంటలు రిలీజ్కి వచ్చింది. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. రేపు పొద్దున్న మీకు సినిమా నచ్చుతుందన్న నమ్మకంతో ఉన్నాం. ప్లస్ thank you. ఈరోజు మా కాస్ట్ అండ్ క్రూలో ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సినిమాని ఇంత నమ్మి వాళ్ళు 100% ఎఫర్ట్స్ పెట్టి ఎంతో ప్రేమతో చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇంకోటి ఈ సినిమా గురించి చెప్పాలి. టు ఫస్ట్ సునీల్ శెట్టి అన్న గురించి. అన్న, ఫస్ట్ సునీల్ శెట్టి అన్నతో షూట్ చేస్తున్నప్పుడు సగం సినిమాలో నేను ఫిట్గా ఉండను, అంత ఫిట్గా ఉండను. అన్నని చూసిన తర్వాత అనిపించింది, అరే నా కోచ్ ఎంత ఫిట్గా ఉంటే నేను ఎంత ఫిట్గా ఉండాలని చెప్పి రోజు జిమ్కి వెళ్ళేవాడిని. <laughs> And thank you so much అన్న. I love the experience. Every day shooting with you was unbelievable and so glad to have met a person like you. Thank you so much for everything. And ఇంకొకటి, ఈ సినిమా కథ నాకు కిరణ్ చెప్పినప్పటి నుంచి ఒక రోల్కి ఉపేంద్ర గారు తప్ప నాకు ఇంకెవరు కనిపించట్లేదు. ఉపేంద్ర గారే కావాలి అంటే నేను అన్నాను, కిరణ్ ఆయన కన్నడలో చాలా పెద్ద సూపర్ స్టార్ కిరణ్, ఆయన ఇక్కడ చేస్తారా లేదా అంటే, ఇది హీరో పాత్ర కాదు, ఆయన చేస్తారా లేదా అంటే కిరణ్ అన్నాడు, బాబు నేను వెళ్ళి ఆయన కాళ్ళ మీదైనా పడతాను, వెళ్ళి ఆయన ఒప్పించుకుని వస్తా అని చెప్పి వెళ్ళాడు. కిరణ్ వెళ్ళాడు. అండ్ సార్, ఈ సినిమాలో మీరు నటించిన మా అదృష్టం సార్. అండ్ తెలుగు ప్రేక్షకులందరికీ మళ్ళీ మన ఉపేంద్ర గారిని ఆయన చెప్పినట్టు ఒక 15 ఏళ్ళ క్రితం చాలా వేరే వేరే పాత్రల్లో చూసాం, కానీ Ghaniలో ఆయన చేసే పాత్ర ఒక డిఫరెంట్ ఉపేంద్ర గారు మీ అందరూ రేపు చూడబోతున్నారు అండ్ అందరు సర్ప్రైజ్ అవ్వబోతున్నారు. సార్, your character, మీరు చేసింది మామూలు క్యారెక్టర్ కాదు సార్, చాలా బాగా చేశారు. ఆ క్యారెక్టర్ మీరు తప్ప ఇంకెవరు అలా చేయలేరు. Thank you so much. మీరు ఇందాక అన్నారు సార్ ఇన్స్పిరేషన్ అని, నేను కాదు సార్, మీరు you're too humble, you are an inspiration to an entire generation. Thank you, thank you so much sir.
And ఈ సినిమాలో నటించిన నవీన్ చంద్ర గురించి చెప్పాను వన్ ఈవెంట్లో కూడా. చాలా కసితో ఉండే యాక్టర్ తను. తనకి ఇచ్చింది ఒక చిన్న సీన్ అయినా, చిన్న డైలాగ్ అయినా 100% ఎఫర్ట్, కమిట్మెంట్ పెట్టి చేస్తాడు. I really really like you, Naveen. I love you and I wish the best for you. And మళ్ళీ ఇక్కడ రామ్ జోగయ్య శాస్త్రి గారి గురించి చెప్పాలి. సార్, thank you sir. మీరు రాసిన ప్రతి లిరిక్స్ అన్నిటికీ, ప్రతి దానికి thank you so much మీ కాంట్రిబ్యూషన్కి ఈ సినిమాలో. అండ్ అబ్బూరి రవి గారి గురించి చెప్పాలి. ఈ సినిమాలో డైలాగులు ఏవి ఏంటంటే ఏదో కొట్టొచ్చినట్టు ఉండవు, సహజంగా మనం మాట్లాడుకునే డైలాగుల్లో ఉంటాయి, కానీ చాలా థాట్ ప్రొవోకింగ్గా ఉంటాయి, చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయి. Thank you so much. మీరు చెప్పిండే ఈరోజు నేను చెప్పడం కాదు, నేను ఎంత చెప్పినా తక్కువే ఆయన డైలాగ్స్ గురించి. రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత మీకే అర్థమవుతుంది ఆయన ఎంత అద్భుతంగా కాంట్రిబ్యూట్ చేశారు సినిమాకి. Thank you so much, thank you so much. And Thaman, మొన్న తమన్ ఈవెంట్కి రాలేదు, చాలా బిజీగా ఉండి. సో నేను ఆ బిజీలో నేను తన గురించి మాట్లాడడం మర్చిపోయాను. తమన్, నాకు తొలి ప్రేమకు నువ్వు ఎంత మంచి ఆడియో ఇచ్చావో నాకు తెలుసు. ఈ సినిమాకి రేపు పొద్దున్న థియేటర్లో స్పీకర్లు పగిలిపోతాయి 100%. You done an amazing job, brother. నవ్వక, ఏంటి ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి? హలో తమన్, అంటే తను చాలా సినిమాలు చేస్తున్నా కూడా, చాలా పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నాడు, పెద్ద పెద్ద హీరోల సినిమాలు. బట్ ఏమాత్రం తక్కువ కాకుండా అదే లెవెల్ ఆఫ్ కమిట్మెంట్ ప్రతి సినిమాకి పెడతాడు. And Thaman, thank you so much. You are the backbone of this film. I just love you, man. Thank you so much, thank you so much. And Sai, again, you been wonderful and I wish the best. మరి ఈ సినిమాలో ప్రొడ్యూసర్స్ ఇద్దరు, సిద్ధు అండ్ బాబీ, ఇద్దరు నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ కన్నా ఫ్రెండ్స్ అని చెప్తాను ఇద్దరిని. వాళ్ళిద్దరు చాలా ప్యాషన్తో, ఒకటి జాబ్ వదిలేశాడు, ఇంకోటి వాళ్ళ ఫాదర్ పెట్టిన సంస్థ కాకుండా నా అంతటి నేను ప్రూవ్ చేసుకోవాలని చేశాడు. ఇద్దరు ఎంతో ప్యాషన్తో ఇండస్ట్రీకి వచ్చారు. వాళ్ళిద్దరూ నేను ఎంత చేస్తారు అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ చేశారు ఈ సినిమాకి. అండ్ రేపొద్దున ఇలాంటి యంగ్ ప్రొడ్యూసర్స్ ఇండస్ట్రీలో ఇంకా చాలామంది రావాలి, వస్తారు. అండ్ వీళ్ళిద్దరు చాలా సక్సెస్ఫుల్ అవుతారు, చాలా మంది హైట్స్కి రీచ్ అవుతారని కోరుకుంటున్నాను. Guys, wish you all the best, wish you all the best. And to Aravind మామ, మామ, thank you so much. ఈ సినిమాకి ఒక నీడలాగా ఉన్నారు ఆయన, ఒక షాడో లాగా ఎప్పుడు మాకు సపోర్ట్ చేస్తూ, ఏ ప్రాబ్లం వచ్చినా వెనకాల నుంచి నాకు ఫోన్ చేసి ఇది ఇలా ఉంది, ఏంటి, ఎలా చేయాలి, బెటర్గా ఎలా చేయాలి, ఇంకేం చేస్తే సినిమాకి హెల్ప్ అవుద్దని ప్రతిసారి త్రూ అవుట్ కనుక్కుంటానే ఉన్నారు. మామ, thank you so much.
అంటే నేను thank you చెప్పలేను, చాలా చిన్న వర్డ్ అవుతుంది. అగైన్ మళ్ళీ ఇక్కడికి మొన్న మా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన బన్నీ అన్నకి మళ్ళీ పర్టికులర్ thank you. And ఈ సినిమా చేయడానికి ఇందాక కిరణ్ చెప్పినట్టు నాకు ఒక సినిమా ఇంపాక్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఒకటి మీద ఎంత ఉంటుందో తెలీదు. నాకు నిజంగా కళ్యాణ్ బాబాయ్ చేసిన తమ్ముడు సినిమా అది చాలా మంచి కథ, నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉండింది. అంటే ఆ సినిమా చూసినప్పుడు నేను హీరో అవుతాను కూడా నాకు తెలీదు, కానీ పెద్ద అయిన తర్వాత ఆలోచిస్తే thank you sir. కానీ అంటే మళ్ళీ చెప్పుకుంటున్నాను, బాబాయ్ నువ్వు చేసిన సినిమాలు ట్రెండ్ సెట్ చేసావు, మేము ఫాలో అవడానికి ట్రై చేస్తున్నాం అంతే. మళ్ళీ ఇందాక ఈ Ghani కిరణ్ చెప్పినట్టు Ghani అనేది ఈ క్యారెక్టర్ అనేది ఈ సినిమా ప్రతి ఒక్క లైఫ్లో గెలవాలనుకునే ప్రతి ఒక్కరి కథ. మేమందరం కూడా అంతే ఇష్టం, అంతే ప్యాషన్తో, అంతే హార్డ్ వర్క్తో పెట్టి ఈ సినిమాని చేయడానికి ట్రై చేసాం. రేపొద్దున రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా మీకు కూడా అంతే బాగా నచ్చుతుందని కోరుకుంటున్నాను. అండ్ ఒకటేంటంటే నేను నిజంగా ఏదో మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అని కాదు, నాకు నమ్మకం లేకపోతే నేను చెప్పను. నాకు నిజంగా ఈ సినిమా రేపు పొద్దున గట్టిగా కొడుతుందని నమ్మకం ఉంది. అండ్ రేపు పొద్దున మీ అందరికి నచ్చుతుంది. అంటే ఇది ఒక ఇన్స్పైర్ అయ్యే సినిమా, రేపు పొద్దున మీ అందరికీ మనసుకి నచ్చే సినిమా అవుతుందని కోరుకుంటున్నాను. And thank you so much. ఇంకో 48 గంటల్లో మీ ముందు Ghani రాబోతుంది ఏప్రిల్ 8న. మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను. Thank you so much, thank you so much. జై హింద్.